దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. హల్లెలూయా. గడిచిన శుక్రవారం నుంచి ఈ శుక్రవారం వరకు దేవా దేవుడు తన రెక్కల చాటును భద్రపరిచి కాచి కాపాడి ఈ దినం మనందరం వారమంతా కాచి కాపాడి కృతజ్ఞతగా దేవుని మందిలో మనం అందరూ కూడి దేవుని ఆరాధించి దేవుని స్తుతించే కృప దేవాదేవుడు అందరికి దయచేయను గాక. అందుకే ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని మనందరం కూడా సన్నిధిలో కూడుకున్న కృప ప్రతి బిడ్డకి దయచేయలాగా ప్రార్థన చేద్దాం. ఈ దినపు వాగ్దానం, మీరు యెహోవా సన్నిధి హాజరు కావాలను. మొదటి సమూయేలు 10 అధ్యాయం 19 వచనం మాట్లాడమంటే అక్కడ యెహోవా మందిరంలో మనం హాజరు కావాలంటున్నాడు. సన్నిధిని, ఆయన సన్నిధి మనలో ఉండాలి. ఎందుకంటే ఇశ్రాయేల్ అందరికీ ఒక రాజు అవసరం పడిందంట. రాజు కోసము ఎక్కడ విచారణ చేస్తున్నారు? దేవుని సన్నిధిలో విచారణ చేస్తున్నారు. అంటే ఐగుప్తు దేశం నుంచి ఉపద్రవం పోగొట్టి రక్షించి ఇప్పుడు ఏం కాదు, రాజు నియమించి అడిగినప్పుడు సమూయేలు మీరందరూ మందిరంలో కూడుకు రండి, అక్కడ మీకు రాజుని ఏర్పాటు చేస్తా అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి మనం అందరం ఎక్కడికి నీకు అవసరం, ఈ అవసరం ఎక్కడుందో, నీ అవసరం తీరేది ఎక్కడంటే మందిరంలోనే, ఆయన సన్నిధిలోనే. హన్న సమస్య ఎక్కడ పోయిందంటే సన్నిధిలోనే. కాబట్టి ఆ గర్భఫలం విషయంలో ఎంతగానో ప్రార్థించి హన్న ఆ సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు ఆ బిడ్డ ప్రార్థన ఆలకించాడు. ఆయన కన్నీరు చూశాడు, తన వేదన చూశాడు, తన దుఃఖాన్ని చూశాడు. అలాగే ఇశ్రాయేలు మరి మనందరం కూడా వారమంతా కాచి కాపాడిన సన్నిధిలో మనం అందరం హాజరు కావాలి. ఎందుకంటే దేవాదేవుని ఆరాధించుకుంటూ మనకిచ్చిన చేతి పనులు బట్టి, మన కుటుంబాలు బట్టి దేవుడు ఎంతగానో ప్రేమించినందుకు మన ఆయన సన్నిధిలో మనం కూడుకోమని ప్రభు అంటున్నాడు. కాబట్టి మన అందరం కూడా ఆయన సన్నిధిలో కూడి ఈ దినాన్న ఆరాధించుకున్న కృపా దేవాదేవుడు మనందరికి దయచేయలాగా మనందరం ప్రార్థన చేసుకుని ఈ దినం ప్రతి ఒక్క అనేక సెలవు లేని బిడ్డలు, సెలవు ఉన్న బిడ్డలు అందరికి కూడా దేవాడు సమయం దయచేసి మందిరంలో కూడుకుని ఆయన ఆరాధించుకున్న ప్రతి బిడ్డకి దయచేలాగా ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. కాబట్టి వాగ్దానం సహోదరుడా, మనం ఎక్కడ కనపడాలంటే యెహోవా సన్నిధిలో హాజరు కావాలను, మేమందరం ఆయన సన్నిధిలో కనబడవలను, వారమంతా కాచుకుని కనబడమను. కాబట్టి ఆయన చేసిన మేలు బట్టి ఆయన మహింపరిచే కృప దేవాదేవుడు దయచేయను గాక. మరి ఈ సమయంలో మీ కొరకు మీ కుటుంబాలు ప్రార్థన చేస్తే మీరు కూడా నాతో ఏకీభవించండి ప్రార్థన. సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, జీవము గల యేసు ప్రభు పరిశుద్ధుడ, కృపగలవాడు, నీకు వందనాలు. వారమంతా నీ రెక్కల చాటును భద్రపరిచి కాచి కాపాడింది కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుని ఈ దినామి సన్నిధిలో మేమందరూ హాజరై ప్రభా మాకున్న సమస్యలు మా సంకటములు కుదుర్చుకునే కృప మాకు దయచే. మాకున్న ప్రతి కీడును తొలగిపోవాలి, మాకున్న ప్రతి ఆటంకం దూరమై చేసి ప్రభా మాకున్న ప్రతి బలహీనతను విడిపించుటకు సహాయం చేయండి, కృప చూపించండి, దీవించండి. నీ అభిషేకం, నీ ఆత్మ, నీ పరిశుద్ధ సన్నిధి మాపై మాపై కుమ్మరించు. నీ ఆత్మకార్యాలు జరిగించు, నీ మహిమ కార్యాలు జరిగేలాగా మీరు సహాయం చేయండి. నీ అభిషేకం, నీ ఆత్మ, పరిశుద్ధ సన్నిధి మాపై మాపై కుమ్మరించి ప్రభా నీ కొందనాలు. ఎవరైనా బలహీనంగా బిడ్డలు ఉంటే ముట్టండి, స్వస్థపరచండి. ఎవరైనా సమయం లేకుంటే నీ మందిరంలో కనపట్టుకు సమయం ఉంది. నీ సన్నిధిలో మేము అందరూ హాజరయ్యేలాగా సహాయం చేయండి ప్రభా. నాయన నీ కృప మీ సన్నిధి మాకు తోడుగా నీ ఆత్మకార్యాలు జరిగించు ప్రభా. నీ మహిమ కలుగు. ఎవరైతే ఏ సమస్యలు వస్తున్నారో, ఇరుకుల్లో వస్తున్నారో, ఇబ్బందులు వస్తున్నారో వారం అంతా కాచి కాపాడిన కృత నీ సన్నిధికి వస్తున్నారు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ నీ సన్నిధిలో ప్రభా సాక్షిగా నిలబెట్టండి. ఆయన మాకు ఇచ్చిన పరిచయం దీవించి మా పరిచయం కంచి కాపుదలు దాచే నీ ఆత్మాభిషేకం నింపయ్యా. నీ సన్నిధి మాకు తోడుగంచు, నీ కృప చూపించు, మిమ్మల్ని మీరు మహింపరచమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తాం. ఈ పరిచర్య ఎంత పాలీ భాష బిడ్డలు జ్ఞాపం చేసి ఈ పరిచయం చేసిన ప్రతి బిడ్డను ఆశ్రయించి ప్రభా, ట్రాన్స్పోర్ట్ చేసే బిడ్డను దీవించు, ఆశ్రయించి ప్రభా, వాహనాలు దీవించి ప్రభా. నాయన వంట పరిచర్య వాళ్ళు చేసే బిడ్డలు దీవించి, వాళ్ళ హస్తాలను దీవించి, రుచికరమైన వంటలు పొంది అనేక మంది తిరిగి తృప్తి పొందేలా సహాయం చేయండి. రెంట భారం విషయంలో మీరు సహాయం చేయండి ప్రభా. సంఘమంతా ఐక్యత ప్రేమ విషయంలో కూడా మీరు కార్యం చేసి కృప చూపించి దీవించమని మాకు ఇచ్చిన తలాంతులు మాకు ఇచ్చిన వృద్ధి చేసుకున్న కృప దాచి ప్రతి బిడ్డని దీవించి ఆశ్రయించి కృప చేయి, మీ కృప చేయి, మిమ్మల్ని మీరు మహింపరచు, మీకే మహిమాఘనత ప్రభావం పొంది యేసు పరిశుద్ధ వాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. వందనాలు ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాల బాగా దీవించి ఆశ్రయించిన గాక. ఆమేన్. వందనాలు, వందనాలు.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.